శరణం పొన్నయ్యప్ప.
హరిహర సుతనే శరణం పొన్నయ్యప్ప.
స్వామియే శరణం శరణం పొన్నయ్యప్ప.
లల్లి స్టూల్ తీసుకురా.
అన్నదాన ప్రభువే శరణం పొన్నయ్యప్ప.
అన్నదాన ప్రభు అంటే
స్వామియే శరణం శరణం పొన్నయ్యప్ప.
తగిలిందా?
ఎరుమేలి వాస శరణం పొన్నయ్యప్ప.
శరణ పొన్నయ్యప్ప.
ఏకాంతవాస శరణం పొన్నయ్యప్ప.
ఏకాంతవాస శరణ పొన్నయ్యప్ప.
ఏకాంతవాస శరణం పొన్నయ్యప్ప.
ఏకాంతవాస శరణ పొన్నయ్యప్ప.
ఎరుమేలి నుంచి మనం అయ్యప్పకి పేట శాస్తా అంటారు. అంటే వా ఆటవిక రూపంలో అక్కడి నుంచి స్వామి అక్కడి నుంచి యాత్ర మొదలైంది. ఆయన బాల్య రూపంలో అక్కడి నుంచి మొదలవుతుంది. ఇప్పుడు వచ్చేయన్నీ ఆయా ప్రదేశాలు చెప్పుకుంటూ అది మొత్తం కూడా పొంగావనం కిందకు వస్తుంది. పొంగా పొంగావనమే శరణం పొన్నయ్యప్ప.
పొంగావనమే శరణు పొన్నయ్యప్ప.
కాళై కట్టి ఆశ్రమే శరణం పొన్నయ్యప్ప.
కాళిగట్టి ఆశ్రమే శరణు పొన్నయ్యప్ప.
అழுదా నదియే శరణం పొన్నయ్యప్ప.
అలుదా నదియే శరణు పొన్నయ్యప్ప.
అழுదా ఏற்றమే శరణం పొన్నయ్యప్ప.
అలుదా నదియే శరణు పొన్నయ్యప్ప.
అழுదా స్నానం శరణం పొన్నయ్యప్ప. కఠినం కఠినం శరణం పొన్నయ్యప్ప. ఏట్రం కఠినం శరణం పొన్నయ్యప్ప. కరిమల ఏట్రమే శరణం పొన్నయ్యప్ప. అழுదా నదికి ముందు కాళై కట్టి అని వస్తుంది. పరమశివుడు వరం ఇయ్యటం కోసం ఏది ఆయన పంబా నది తీరంలో అయ్యప్ప రాజు కనపడాలి కదా, ఆ పోయే సందర్భంలో పరమశివుడు నందిని అక్కడ కట్టేసి ఆయన అడవిలోకి వెళ్ళిండు. దాన్ని తాడు కా మలయాళంలో కాళై కట్టి అంటే పలుపు తాడు, అది కాళై కట్టి ఆశ్రమం. తర్వాత అಳುదాలో, అಳುదా ఏంటంటే ఆ రాక్షసి కన్నీరు. మనం అక్కడ స్నానం చేసి రెండు తీసుకొని నీ బొందకు రాయి కొట్ట అన్నట్టుగా అర్థం. ఆడ పైన ఏడు మహిషిని సంపన చంపిన కాడ అಳುదా మేడ మీద రాయేస్తాం, దాని అర్థం అది. కరిమల ఎక్కేటప్పుడు దాదాపు ఎవరెస్ట్ శిఖరం కన్నా ఎత్తైన ఎత్తైనది. కఠినమైన దీక్షా నియమాలతో ఉన్నవాళ్ళు కానీ భక్తి మనసులో త్రికరణ శుద్ధిగా స్వామిని నమ్మిన వాళ్ళు మాత్రమే నడివి కరిమల ఎక్కగలరు, మిగతా వాళ్ళు ఎక్కలేరు. అలాంటి కరిమల ముసలోళ్ళు వికలాంగులు ఎక్కిస్తాడంటే అయ్యప్ప శక్తి ఎంతది. అలాంటి అయ్యప్ప మాల వేసుకున్న మీరు ధన్యులు. జన్మలో మహావరం అయ్యప్ప వేసుకో మాల వేసుకోవటం. కరిమల ఏట్రం శరణం పొన్నయ్యప్ప, కరిమల భగవతి శరణం పొన్నయ్యప్ప, కరిమల ఎరక్కమే శరణం పొన్నయ్యప్ప, స్వామియ శరణం శరణం పొన్నయ్యప్ప. మన శరణాల్లో కరిమల ఏట్రం అని వస్తుంది. ఏట్రం అంటే ఎక్కటం, ఇరక్కం అంటే దిగటం. ఎక్కేటప్పుడు మనకి అయ్యప్ప కరిమల మీద కనపడతాడు. దిగేటప్పుడు మనం కూర్చొని దిగాలి కొండలు, లేకపోతే డొర్లి కింద పడతాం. మేము నడిచిన మేము వనయాత్ర చేసినప్పుడు కరెక్ట్గా మాకు ఐదు అడుగులే ఇచ్చి తాడు కట్టారు. పడితే కింద నాలుగైదు జ కిలోమీటర్ల లోయలో పడిపోవటమే. ఇప్పుడు అంత సౌకర్యాలన్నీ మంచిగా వచ్చినాయి, నడక దారి కూడా బాగుంది. స్వామి సిరియాన పట్టమే శరణం పొన్నయ్యప్ప, సిరియాన పట్టమే శరణం పొన్నయ్యప్ప,
శరణమయ్యప్ప. జ్ఞాన.
అంబా నదియే శరణం పొన్నయ్యప్ప, అంబా స్నానమే శరణం పొన్నయ్యప్ప, అంబా శబ్దే శరణం పొన్నయ్యప్ప, అంబా విళక్కే శరణం పొన్నయ్యప్ప. వనయాత్రలో ఉదర భాగంలో మనకి చొక్కా వేసుకోవద్దని చెబుతారు. ఎందుకంటే పుణ్యనదీ జలాలన్నీ దాంట్లో ఉంటాయి, మనం నడిచిపోతుంటే కొన్ని కొన్ని కాలువలు ఉంటాయి. విషయం ఏంటంటే ఔషధీకృతమైన మొక్కలన్నీ నీళ్ళల్లో తన ఆకులు కానీ అవన్నీ దాంట్లో ఉన్నప్పుడు ఆ నీటి ప్రవాహంలో ఔషధ గుణాలు ఉండి అవి మనం స్నానం చేసినప్పుడు ఆ గుణాలు మనకి తగులుతాయి. ఆ గాలి మన శరీరానికి తగలాలని చొక్కా వేసుకోవద్దంటారు. దేవాలయాల్లో కూడా మగవారు నాభి కనపడకూడదు. బీజాక్షరాల సంపుటితో యంత్రం కింద ఉండి విగ్రహం ప్రతిష్ఠ చేస్తారు. ఆ శక్తి మొత్తం మూడు వైపులు గోడ కట్టి ఉంటుంది, ఎదురు భాగంలో వస్తుంది. కనీసం గర్భాలయానికి ఎదురుగా నిలబడి దండం పెట్టద్దు అంటారు ఎప్పుడైనా, పక్కకు నిలబడి. ఆ శక్తి మనం తట్టుకోలేము. మంత్రాలు కానీ ఘంటానాదం కానీ మంత్రాల ఉచ్చారణలో ఉన్న బీజాక్షరాల యొక్క పౌనపుణ్య తరంగ దైర్ఘ్యం అవన్నీ కూడా మనకి మంచి చేస్తాయి. మనలో ఉన్న నాడులు అనేక అనేక నాడుల్ని ఉత్తేజపరుస్తాయి. కాబట్టి అవన్నీ మన శరీరానికి తగలాలని దేవాలయంలో చొక్కా వేసుకోవద్దని చెప్తారు. స్వామి మరి ఆడోళ్ళ పరిస్థితి అంటారు. ఆడోళ్ళు నగలు ధరించడం వల్ల ఆ బంగారం రిసీవర్లుగా పనిచేస్తుంది. ఇది మన దేవాలయంలో ఉన్న నియమాలు.
వెనకట మేమందరం కూడా టార్చ్ లైటు, తినుబండారాలు అన్నీ తీసుకొని వనయాత్రలో పోయాము. ఇప్పుడు ఎవరు పోవట్లేదు, డైరెక్ట్గా ఫ్లైట్ ఎక్కుతున్నారు, సన్నిధానంలో దిగుతున్నారు, పోతున్నారు, వస్తున్నారు. ఇవన్నీ ఏంటంటే ఆ ప్రదేశాలు తిరగాలి, చక్కగా నడిచి ఆ వాతావరణం మొత్తం మనం అనుభవించాలి, మన శరీరానికి తగలాలి. రెండు గంటల్లో పోయా మూడు గంటల్లో పోయా అనేది కాదు ముఖ్యం. గురుస్వామి ఎవరైతే ఉన్నారో వాళ్ళు కంపల్సరీగా ఆ ప్రదేశాలు చూపించుకుంటూ అవసరమైతే ఒక రోజు హాల్టింగ్ చేసి నిద్ర చేయాలి. నిద్ర చేయడం వల్ల మనకు ఆ శరీరంలో శరీరానికి ఔషధీకృతమైన గాలి మొత్తం మన శరీరానికి సోకి నూతన ఉత్తేజం వస్తుంది. ఈ వనయాత్ర కింద దీంట్లో ఉన్న అంతరార్థం అది. ఇవన్నీ గమనించాలి. పంబ వెళ్ళాక మేము ఇరుముడి ఇప్పుకొని ఆ బియ్యం, పప్పు, ఉప్పు అవన్నీ కలిపి మేము పొయ్యిలో వండుకొని పంబా సద్ది చెయ్యాలి. ఇప్పుడు ఎవరు పంబా సద్ది చేస్తున్నారు? నాకు దగ్గర పంబా సద్ది అంటే అది మీకు తెలియదు. స్వామి మిమ్మల్ని కించపరచట్లే. వెనకటి నుంచి వచ్చేది దాదాపు మనం అవన్నీ మర్చిపోతున్నాం. పంబా సద్ది చేసుకోవాలి. ఆడ చేసుకొని నూట ఎనిమిది పొయ్యిల్లో ఉన్న విభూది, ఆ బూడిద ఉంది కదా, మొత్తం దాన్ని జల్లించి ఆ బూడిద మనం కలెక్ట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం దీక్షా నియమాలు సరిగ్గా చేసుకొని ఉండకపోవచ్చు. ఎవరో పుణ్యాత్ముడు చేసుకొని తిన్న ఆ పుణ్యం ఏమన్నా ఉంటే మనకి తగులుద్దని ఆ విభూది మొత్తం సేకరించి దాన్ని విభూదిగా జ్యోతి దర్శనం అప్పుడు విభూది ఆరతిచ్చి ఆ విభూది విభూది కలిపి ఇంటికి వచ్చాక అందరు పిల్లలకి వాళ్ళందరికీ వాడేవాళ్ళు. అప్పుడు పంబా సద్ది చేసుకోవాలి. ఇరుముళ్ళలో ఉన్నాయి మనం మోసుకొని పోయి ఆడ వండుకొని తినాలి. కానీ ఇప్పుడు ఎవరు వండుకోవట్లేదు, తినట్లేదు. పంబా గణపతి శరణం పొన్నయ్యప్ప,
పంబా గణపతి శరణ పునయ్యప్ప,
అழுదానం శరణం పొన్నయ్యప్ప,
అలుదానం శరణ పునయ్యప్ప,
అప్పాచి మేడే శరణం పొన్నయ్యప్ప,
అప్పాచి మేడే శరణ పునయ్యప్ప,
నీలిమల ఏట్రం శరణం పొన్నయ్యప్ప.
నీలిమల ఏట్రము శరణ పునయ్యప్ప.
పంబా గణపతి నుంచి రెండు కిలోమీటర్లు పోయాక బియ్యపు ఉండలు చేసి మీకు కావాలని పది రూపాయలు ఇరవై రూపాయలు ఇస్తారు, ఇసిరేస్తుంటారు. అక్కడ మన పితృదేవతలు ఎవరైనా మన మన మీద అభిమానం ఉన్న మిత్రులు కానీ ఇంకెవరన్నా కానీ వాళ్ళందరూ పిశాచకృతమై తిరుగుతూ ఉంటే వాళ్ళకి ఆహారంగా మనం వేసే పద్ధతి, దాని అనుకున్న అంతరార్థం ఇది. అప్పాచి మేడ దగ్గర గమనించండి, అప్పాచి గుడి అంటారు మలయాళంలో, అది బియ్యపు ఉండలు వేస్తారు. మీకు అవకాశం ఉంటే మీకు ఎవరన్నా మన మీద ఎవరన్నా కొట్టగలాడుతుంది అనుకుంటే వేసేయచ్చు. తర్వాత శబరిపీఠం దగ్గర ఎంతోమంది యాత్రికులు యాత్ర చేస్తున్నారు. మీకు దాదాపు మీకు జంతువులు కనపడకపోవచ్చు, మాకు ఏనుగులు కనపడ్డాయి, పులులు కనపడ్డాయి. మేము భయంతో ఉరికిన రోజులు ఉన్నాయి. బాంబులు పేల్చేది దేనికంటే స్వాముల దగ్గరికి అవి దరిచేరకుండా ఉండటం కోసం. ఒక్కొక్కళ్ళు పది రూపాయలు ఇచ్చి ఆ మా పాప పేరు మీద ఏది టపాసు అర్చన అంటారు. అది అర్చన కాదు, మనం చేసే సేవ అది. ప్రతి ఒక్కళ్ళు కనీసం ఒక రెండు బాంబులు కాల్చిరండి అక్కడికి పోయి.
శబరిపీఠం దగ్గర మనం దండం పెట్టాలి. తీసుకువెళ్ళే బాణం, పుల్ల, గద ఇవన్నీ కూడా అక్కడ గుచ్చుతారు కాదు. శబరికి మోక్షం ఇచ్చింది స్వామి అక్కడ కాబట్టి అది శబరి పీఠం. శరాలు కానీ ఏదైనా సరే పైకి ఎక్కాక మనం అక్కడి నుంచి సన్నిధానం దిగేటప్పుడు శరం గుర్తుంటుంది, అక్కడ మాత్రమే కూర్చోాలి. కన్యస్వామి ఏ సంవత్సరం అయితే రాడో ఆ సంవత్సరం నేను నిన్ను వివాహం చేసుకుంటా అంటాడు. నువ్వు శబరిపీఠం దగ్గర శరం గుచ్చితే ఆడ కనపడదు కదా. అది మనం చేసే తెలియక చేసే తప్పు. నీలిమల ఏట్రమే శరణం పొన్నయ్యప్ప,
నీలిమల ఏற்றము శరణ పొన్నయ్యప్ప.
శబరి పీఠమే శరణం పొన్నయ్యప్ప,
శబరి పీఠము శరణ పొన్నయ్యప్ప.
శరంగుత్తియాళే శరణం పొన్నయ్యప్ప,
శరణుతియాలే శరణ పొన్నయ్యప్ప.
నీ దివ్య సన్నిధి శరణం పొన్నయ్యప్ప,
నీ దివ్య సన్నిధి శరణ పొన్నయ్యప్ప.
కరుపా స్వామి శరణం పొన్నయ్యప్ప,
కరుపా స్వామి శరణ పొన్నయ్యప్ప.
కడుతా స్వామి శరణం పొన్నయ్యప్ప,
కరుతా స్వామి శరణ పొన్నయ్యప్ప.
ஒன்னாம் திருப்படி சரணம் பொன்னையப்பா,
ஒன்னாம் திருப்படி శరణ పొన్నయ్యప్ప.
இரண்டாம் திருப்படி சரணம் பொன்னையப்பா,
இரண்டாம் திருப்படி శరణ పొన్నయ్యప్ప.
மூணாம் திருப்படி சரணம் பொன்னையப்பா,
మూడాం తిరుపడి శరణ పొన్నయ్యప్ప.
நாலாம் திருப்படி சரணம் பொன்னையப்பா.
నాలాం తిరుపడి శరణ పొన్నయ్యప్ప.
వినపడట్లే. ஐந்தாம் திருப்படி சரணம் பொன்னையப்பா,
ఐదాం తిరుపడి శరణ పొన్నయ్యప్ప.
ஆறாம் திருப்படி சரணம் பொன்னையப்பா,
ఆరాం తిరుపడి శరణ పొన్నయ్యప్ప.
ஏழாம் திருப்படி சரணம் பொன்னையப்பா.
ఏడాం శరణ శరణ పొన్నయ్యప్ప.